హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ తెలిసిందే, ఒకప్పుడు నా Telugu Writing అనేది ఇలా ఉండేది, కొంచెం ఇబ్బందిగా ఉండేది అనమాట. నేను బోర్డు మీద రాసేటప్పుడు కానీ, నేను నోట్స్ రాసుకునేటప్పుడు కానీ నేను Telugu Writing improve చేసుకోవాలని చెప్పి అనుకున్నాను. నేను ఇంప్రూవ్ చేసుకున్న తర్వాత నా Telugu Writing అనేది చాలా మంచిగా వచ్చింది. సో ఈ రకంగా నేను Telugu Writing improve చేసుకున్నాను. ఇలా ఇంప్రూవ్ చేసుకోవడానికి నేను కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ నేను ఫాలో అయ్యాను అనమాట. అవేంటో నేను మీకు ఇప్పుడు చెప్తాను. తర్వాత తెలుగు నేర్పించే వాళ్ళు చాలామంది ఉంటారు యూట్యూబ్లో, మీరు వాళ్ళందరినీ కూడా ఫాలో అవ్వండి. అయితే నేను చెప్పేవి చాలా ఈజీగా ఉంటాయి, ఒకసారి చూడండి. నేను ఫస్ట్ నేనేం చేశానంటే తెలుగుని ఇంప్రూవ్ చేసుకోవడానికి నేను అఆల్ని మంచిగా రాయటం మొదలుపెట్టాను అనమాట. అ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, అరు, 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 అరు అనొచ్చు, లేకపోతే ఏ ఏ అనొచ్చు, రూరు అని కూడా అనొచ్చు. ఏ, ఏ, ఐ, తర్వాత ఓ, ఓ, ఔ, అం, ఆహా. నేను కొంచెం ఫాస్ట్గా రాస్తున్నా, ఇంకా స్లో రాస్తే ఇంకా బాగా వస్తుంది అనమాట. ఇవి అచ్చులు అయిపోయాయి. అచ్చులు అయిపోయిన తర్వాత హల్లులు చూడండి ఎంత నీట్గా వస్తుందో హ్యాండ్ రైటింగ్. ఖ, ఖ, ఘ, ఘ, జ్ఞ, ఛ, ఛ, ఝ, ఝ, ఇణి, ట, ఠ, ఢ, ఢ, అణ, థ, థ, ధ, ధ, న, ప, ఫ, భ, భ, మ, య, ర, ల, వ, సే, ష, స, హ, ళ, క్ష, బండిర. సో ఇలా మనం రాస్తాం. దీన్ని బేస్ చేసుకొని నేను గుణింతాలు కూడా నేను రాసేసాను అనమాట. గుణింతాలు ఎలా ఉంటాయంటే చూడండి, క, ఖ, కి, కి, కు, కు, క్రు, క్రు, కే, కే, కై, కు, కు, కౌ, కం, కహ, ఇలా అన్నమాట. సో ఇలా నేను ప్రాక్టీస్ చేశాను. ఇలా ప్రాక్టీస్ చేసా అంటే చాలా ఫాస్ట్గా రాశాను. ఇలా ప్రాక్టీస్ చేయడానికి నేను ముందేం చేశానంటే ఇలా కొంచెం రైటింగ్ మంచిగా రావడానికి ఇలా సున్నా చుట్టడం నేను ప్రాక్టీస్ చేశాను. ఇలా సున్నాలు మీరు ఒకే రీతిగా మీరు ఎన్ని సున్నాలు ఎంత బాగా మీరు చుట్టగలిగితే మీ రైటింగ్ అనేది తెలుగు రైటింగ్ ఎస్పెషల్గా మీకు అంత బాగుంటుంది అనమాట. ఇలా మీరు ప్రాక్టీస్ చేయండి. దాంతోపాటు చిన్న సున్నాలు కూడా మీరు చుట్టే ప్రయత్నం అయితే చేయండి. ఇలా చిన్న సున్నాలు కూడా మీరు చుట్టగలిగితే ఒకే రీతిలో మీరు ప్రాక్టీస్ చేయండి. మొదట్లో కొంచెం చెయ్యి నొప్పి వచ్చినట్టు ఉంటుంది, చిరాకుగా ఉంటుంది. తర్వాత తర్వాత మీకు అంత అలవాటు అయిపోతుంది అనమాట. మీ రైటింగ్ బాగుంటుంది. ఓకే, సో ఇప్పుడు చూడండి, నేను ఏదైనా ఒక సెంటెన్స్ ఇచ్చారనుకోండి, ఆ సెంటెన్స్ని నా పేరు రాజేష్, నేను పొద్దున్న నిద్ర లేచాను, ఇలా మీకు కొంచెం గ్యాప్ ఇచ్చి నేను రాయడం అనేది మొదలు పెట్టడం అనేది జరిగింది అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు చెప్పేది ఏంటంటే ఎవరైతే ఇలా తెలుగు రాయడంలో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు తెలుగు కోర్సు ఉందన్నమాట. అంటే రైటింగ్ నేర్పించేది కాదు, తెలుగు రాయడం చదవడం. ఈ కోర్స్ అనేది English With Rajesh యాప్లో మీకు అవైలబుల్ ఉందన్నమాట. చక్కగా English With Rajesh యాప్, ఈ యాప్లో మీకు తెలుగు రాయడం చదవడం మీకు అవైలబుల్గా ఉంటుంది చాలా తక్కువ ప్రైస్కి. ఇందులో మేము ఏం చేస్తామంటే ఆలు ఎలా రాసాం చూ చూసారు కదా, అచ్చులు హల్లులు, తర్వాత గుణింతాలు మొత్తం అన్నింటినీ నేర్పిస్తాం. ఇలా గుణింతాలు నేర్పించిన తర్వాత ఒత్తులు నేర్పిస్తాం. ఒత్తులు నేర్పించిన తర్వాత ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు, తర్వాత మనకి సంశ్లిష్టాక్షరాలు, వీటన్నిటిని నేర్పించిన తర్వాత మళ్ళీ తెలుగు ఎలా రాయాలో కూడా మీకు చక్కగా ప్రాక్టీస్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట. ఇలాగే వీడియోస్ మొత్తం అంతా కూడా ఇలా రాసి చూపించడం జరుగుతుంది. మీకు ఎలా రాయాలో కూడా మీకు ఈజీగా అర్థమవుతుందన్నమాట. చాలా మంచి కోర్సు, మీరు కొనే ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా? Thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మీరు షేర్ చేయండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. I wish you all the best.